హాయ్ అండి. నిన్న పిల్లలు తల్లిదండ్రులను చూడపోతే ఆడపిల్లలైనా కూడా ఎలాగండి, దీని మీద ఒక వీడియో చేయరా అని అడిగారు ఒక సబ్స్క్రైబర్. అయితే నిన్న పిల్లలు లేకపోతే బాధ కదమ్మా, దాని గురించి వీడియో చేయండి అంటే నేను చేశాను. అది నేను చెప్పిన అర్థం వాళ్ళకి అర్థమైంది. వెంటనే ఎంతో ఓదార్పునిచ్చాయి తల్లి మీ మాటలు, ధన్యవాదాలు అని చెప్పారు. కొంతమంది పిల్లలు లేకపోతే అదృష్టవంతులు అంటారేంటి అని కామెంట్ చేశారు. నేను వాళ్ళు నా ఫుల్ వీడియో చూసి ఉండరు, మధ్యలో మాట వినుంటారు. నేను అదృష్టవంతులు అని చెప్పలేదు, మొత్తం వీడియో చూడండి. అయితే ఇప్పుడు పిల్లలు చూడడం అంటే ప్రస్తుత సమాజంలో ఉన్న సమస్య అదండి. పెద్దవాళ్ళు అయిపోయిన తల్లిదండ్రుల్ని కొంతమంది చూస్తున్నారు, కొంతమంది చూడడం లేదు. అందరూ చూడడం లేదు అనడం సమంజసం కాదు. కొంతమంది వాళ్ళ పరిస్థితుల వల్ల అయితే వాళ్ళ ఇంట్లో ఇప్పుడు ఆడపిల్ల ఉందనుకోండి, అల్లుడు ఒప్పుకోవాలి, కూతురు కొడుకు అనుకోండి, ఆ కోడలికి వీళ్ళకి పడాలి, అలా రకరకాల సమస్యలు ఉంటున్నాయి. దానివల్ల చూడలేకపోతున్నారు. అందుకే చాలామంది డబ్బు చేత నుంచుకుని ఆశ్రమాల్లోకి వెళ్ళిపోతున్నారు. లేదా ఎటువంటి సమస్యలు లేకపోయినా చాలామంది ఫారెన్లో సెటిల్ అయిపోయే పిల్లలు అక్కడి నుంచి రావడం లేదు. అది అక్కడికి వెళ్ళి ఉండిపోవడం, అక్కడ ఏం తోచదు అని ఉద్దేశంతో ఇండియాలో ఉండిపోయిన పేరెంట్స్ కూడా ఆశ్రమాలకు వెళ్ళిపోతున్నారు. ఇది ప్రస్తుత మన సమాజంలో చాలా ప్రజెంట్ అందరూ ఎదుర్కొంటున్న సమస్య ఇది. చిన్నప్పుడు పిల్లలు ఎంత విసిగించినా ఏం చేసినా తల్లిదండ్రులు పిల్లల్ని వదలరు కదా. అదే తల్లిదండ్రులు పెద్ద అయ్యాక వాళ్ళు విసిగిస్తున్నారా చాదస్తం కొద్దీ, లేకపోతే పడకో తల్లిదండ్రులను ఈజీగా వదిలేస్తున్నారు. కానీ అది తప్పే. ఆ బాధ్యత అన్నది ఆడపిల్లలకి మగపిల్లలకి కూడా ఉండాలి. తప్పించుకోవడం అన్నది చాలా పెద్ద తప్పు అది. కానీ ఏం చేస్తాను చెప్పండి, అది మీకు బాధ కలిగినా ఏం చేసినా ఆ పరిస్థితిని స్వీకరించక తప్పదంతే. మనం ఒంట్లో ఓపిక ఉన్నంత వరకు ఎవరు చూసినా చూడకపోయినా పర్వాలేదు. కానీ ఓపిక తగ్గినప్పుడు ఇంకోళ్ళ ఆధారం అవసరం అవుతుంది కదా. లేదా భార్యాభర్తలు ఇద్దరు ఉన్నన్నాళ్ళు కూడా లాగిస్తారు. ఇద్దరిలో ఒకళ్ళని కోల్పోయినప్పుడు ఒంటరిగా ఉండలేరు. అప్పుడు అయ్యో పిల్లల దగ్గర ఉంటే బాగుండు అని చాలా అనిపిస్తుంది. మరి మీ పరిస్థితులు ఏంటో నాకు తెలీదు, కానీ ఆ చూడకపోవడం అన్నది తప్పే. కానీ ఆ చూడకపోవడం, చూడట్లేదు చూడట్లేదు అని బాధపడే కన్నా మీరు కూడా ఏదైనా ఆశ్రమాన్ని మంచి చూసి ఎంచుకుని అందులో చేరితే మీ తోటి వయసు వాళ్ళు వాళ్ళు చాలామంది ఉంటున్నారు ఇప్పుడు. వాటిల్లో మంచి మంచి ఆశ్రమాలు కూడా ఉంటున్నాయి.
అందులో కాలక్షేపం చేసుకోవడం మంచిది. మనం చూడని వాళ్ళని పట్టుకుని ఎందుకు చూడట్లేదు అని పాకులాడి కన్నా మనం ఇంకో ఆప్షన్ ఎంచుకోవడం మంచిది కదా. సమాజం ఇలా మారిపోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే పెద్ద అయ్యాక, ఇంకా పెద్ద వయసు వచ్చేసి ఓపిక పోయాక పిల్లల మీద ఆధారపడవలసి వస్తుంది. మరి ఫైనాన్షియల్గా ఆధారపడపోయినా ఫిజికల్గా ఇంకా చేసుకునే శక్తి లేక ఆధారపడవలసి వస్తుంది. అయినా కూడా చూడడం, ఏదైనా మనిషిని పెట్టైనా చూడాలి. వాళ్ళ దగ్గర ఉంటే ఆ పిల్లల్ని రోజు కళ్ళారా చూస్తూ ఉంటే కాస్త తృప్తిగా ఉంటుంది. ఇది చాలా సున్నితమైనది, కఠినమైనది ఈ సమస్య. అందుకని మీరు ఏ రకంగా బాధపడుతున్నారో మరి పూర్తిగా నాకు వివరం తెలియదు కదా. ఎవ్వరూ గనక చూసేవాళ్ళు లేకపోతే మంచి ఆశ్రమం చూసుకుని చేరిపోండి, అదే చెప్పే సలహా నేను. ఎందుకంటే నేను చాలామందిని చూశాను, వాళ్ళంతా ఇక్కడ లేరు, ఇండియాలో లేరు, వాళ్ళ పిల్లలు ఫారెన్లో ఉండిపోయారు, వాళ్ళు రారు అక్కడి నుంచి. అందుకని వీళ్ళు ఆశ్రమాల్లో చేరిపోయారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే అన్నదమ్ములు అప్పచెల్లెళ్ళు అందరూ దగ్గర దగ్గరగా ఇళ్ళు కట్టుకుని, దగ్గర దగ్గరగా ఇళ్ళు తీసుకుని వాళ్ళంతా పెద్దవాళ్ళంతా కలిసికట్టుగా ఉంటున్నారు. ఈ పిల్లల్ని నమ్ముకోకుండా వాళ్ళే ఒకళ్ళకొకళ్ళు సహాయం చేసుకుంటున్నారు. అలా కూడా చూశాను నేను మా బంధువుల్లో. అది కూడా ఒక రకంగా మంచి పద్ధతే. ఒకళ్ళు మాట తోడు, ఒకళ్ళకొకళ్ళు మాట తోడు తోబుట్టుల్లోనే, అదొక పద్ధతి. అందుకని మీకు ఇందులో వీలుగా ఉండే ఏ పద్ధతిని చూసుకుని ఎంచుకుని మీరు ఆ పద్ధతిని ఆచరిస్తే మంచిది. వాళ్ళు చూడడం లేదు, పిల్లలు చూడడం లేదు, చూడలేదు అంటే మనం బా మనసులో బాధ ఇంకా ఎక్కువైపోతుంది. దానివల్ల ప్రయోజనం లేకపోగా. అంటే నేను పిల్లల్ని సపోర్ట్ చేస్తున్నాను కాదు, సమాజమే అలా ఉంది. చూడాలి, వాళ్ళు తప్పకుండా చూడాలి, బాధ్యత స్వీకరించాలి, అది వాళ్ళ బాధ్యత. కానీ ఏ బాధ్యత అయినా బాధ్యతగా మొక్కుబడిగా చేసి కన్నా ప్రేమగా చేస్తేనే మనం అక్కడ ఇమడగలం. ఏదో బాధ్యతగా చూసామంటే చూసామంటే ఇమడలేం కదా. అందుకని నా ఈ మాటలు మీకు ఎంతవరకు నచ్చుతాయో నాకు తెలీదు. మీరు నేను చెప్పిన పద్ధతుల్లో ఏదో ఒక పద్ధతి మీ దగ్గరగా చుట్టాల దగ్గర ఇల్లు తీసుకునో ఇల్లు కట్టుకునో ఉండడమో, లేదా ఆశ్రమానికి వెళ్ళడమో, ఈ పద్ధతుల్లో ఏదో ఒకటి తీసుకుని ధైర్యంగా దృఢంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉంటానండి, మీ Vijaya పన్నాల.